నమస్కారం, Vinukonda Newsకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. రోజీ రోటీ ఫ్రెండ్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత అన్నదాన కార్యక్రమం. ముఖ్య అతిథిగా హాజరైన వినుకొండ పట్టణ సీఐ సాంబశివరావు. వినుకొండ పట్టణంలో ఘోర రోడ్డు ప్రమాదం. ఒకరు మృతి, మరొకరికి గాయాలు. గ్రూప్ - 1, గ్రూప్ - 2 ఉచిత శిక్షణ తరగతులు ప్రారంభించిన డాక్టర్ పారా వెంకటలక్ష్మయ్య. వినుకొండ రైల్వే స్టేషన్ వద్ద రోజీ రోటీ ఫ్రెండ్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వినుకొండ పట్టణ సీఐ సాంబశివరావు హాజరయ్యారు. ఆయన చేతుల మీదుగా 200 మంది పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో రోజీ రోటీ ఫ్రెండ్స్ ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు. వినుకొండ మండలంలోని జాలరపాలెం పరిధిలోని 175 ఎకరాల సంబంధించి తహసీల్దార్ కార్యాలయంలో విచారణ చేపట్టారు. గ్రామానికి చెందిన కొందరు తమ భూములకు సంబంధించి పత్రాలను పరిశీలన నిమిత్తం అందించారు. వాటిని అధికారులు పరిశీలిస్తున్నారు.
ఓకే, ఏది కానీ మీ వద్ద ఉన్న ఆధారాలు మీరేదన్నా మరి అధికారులు చెప్పుకునేదన్నా ఉంటే దానికి సంబంధించి మీ దగ్గర ఉన్న ఆధారాలు తీసుకొని ఈరోజు రమ్మని విచారణకి మీకు నోటీస్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న ఆధారాలు హౌసింగ్ వచ్చినాయి అంటున్నారు కాబట్టి అవన్నీ కూడా తీసుకొని మీరు ఈరోజు సాయంత్రం కల్లా మీరు ఇక్కడ సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంది.
కెమెరా మాట్లాడు. ఇదే పడిపోద్దా ఫోటో?
దీనికి సంబంధించి మేము కలెక్టర్ గారికి పంపించాలి రిపోర్ట్.
ఫోటో పడిపోద్దా?
కాబట్టి మీ ration card, Aadhaar card plus మీరు ఏదైతే ఇప్పుడు నివాసం ఉంటున్నారో ఆ ఇంటికి సంబంధించి మీ దగ్గర ఉన్నటువంటి ఆధారం ఏదైతే పంచాయత్ సెక్రటరీ గారికి ఇవ్వండి. దానికి సంబంధించి మేము కలెక్టర్ గారికి రిపోర్ట్ పంపించి కలెక్టర్ గారు హైకోర్టుకి గౌరవ హైకోర్టు వారికి రిపోర్ట్ పంపించడం జరుగుతుంది. ఓకే.
వినుకొండ పట్టణంలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఒకరి మృతి చెందగా మరొకరికి తీవ్ర గాయాలు అయ్యాయి. స్థానిక వెంకటేశ్వర థియేటర్ ముందు వినుకొండ డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు ద్విచక్ర వాహనాన్ని ఢీకొనడంతో ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో పట్టణంలోని ఏబిఎం కాంపౌండ్కు చెందిన 42 సంవత్సరాల బీర్నీడి రాంబాబు మృతి చెందాడు. ప్రమాదంలో మరో వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. గాయాలైన వ్యక్తిని పట్టణంలోని ప్రైవేటు హాస్పిటల్లో చికిత్స అందిస్తున్నారు. మృతుడు ఆటో నడుపుకొని జీవనం సాగిస్తున్నాడు. వినుకొండ మండలం విటంరాజుపల్లిలో ఉన్న మానసిక వికలాంగుల బధిరుల పాఠశాలలో చిన్నారులకు వినుకొండ మాజీ మున్సిపల్ చైర్మన్ సంద్రపాటి శైదా వారి బంధువులు వితరణ చేశారు. ప్రతి ఏటా ఇలానే తమ కుటుంబ సభ్యులతో కలిసి చిన్నారులకు అన్న వితరణ చేయటం జరుగుతుందని, అందులో భాగంగానే ఈసారి కూడా చిన్నారులకు అన్నదానం చేశామని పేర్కొన్నారు. ఇలానే మరింత మంది ముందుకు రావాలని ఆయన ఆకాంక్షించారు. Doctor Para Venkata Lakshmaiah IAS study circle ఆధ్వర్యంలో ఉచితంగా అందిస్తున్న శిక్షణ తరగతులను అందిపుచ్చుకొని రానున్న గ్రూప్ 1, గ్రూప్ 2లలో రాణించాలని నిర్వాహకులు డాక్టర్ పారా లక్ష్మయ్య సూచించారు. పల్నాడు జిల్లా కలెక్టర్ లోతేటి శివశంకర్ అభ్యర్థన మేరకు జిల్లాలలో నిరుద్యోగులకు ఉద్యోగుల అవకాశాల కోసం తన తాతగారి వెంకటపతి జ్ఞాపకార్థం తాను ఉచితంగా గ్రూప్ 1, గ్రూప్ 2తో పాటు ప్రాథమిక పరీక్షలకు ఉచితంగా శిక్షణ ఇచ్చేందుకు ముందుకు వచ్చామని, అందులో భాగంగానే వినుకొండలో ఈ తరగతులను ప్రారంభించినట్లు తెలిపారు. ఈ తరగతులు వినుకొండ మార్కాపురం రోడ్డులో ఉన్న భ్రమరా టౌన్షిప్ నందు నేటి నుండి పారా లక్ష్మయ్య చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవానికి మాజీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి మోహన్ కందా ఐఏఎస్తో పాటుగా మాజీ ప్రభుత్వ సెక్రటరీ కేవి సత్యనారాయణ ఐఏఎస్లు విజువల్ పద్ధతిలో హాజరయ్యారని, అనంతరం వారి విలువైన సలహాలు సూచనలు తమ స్టూడెంట్స్కి అందించినట్లు తెలిపారు. అదే మాదిరిగా ఇటీవలే ఐఏఎస్ నందు రాణించిన లక్ష్మయ్య స్టూడెంట్స్ సైతం తమ విలువైన సలహాలు అందించినట్లు పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ తమ న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం చేస్తున్న సమ్మెను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని సమస్యలు పరిష్కరించి సమ్మెను విరమింపచేయాలని సిపిఐ పల్నాడు జిల్లా కార్యదర్శి మారుతి వరప్రసాద్ అన్నారు. వినుకొండ పట్టణంలోని సురేష్ మహల్ రోడ్డులో అంగన్వాడీ టీచర్స్ ఐదో రోజు జరుగుతున్న సమ్మె దీక్షా శిబిరంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ, గత 5 రోజులుగా న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం హామీ ఇచ్చిన సమస్యలను వెంటనే పరిష్కరించాలని అనేక దఫాలుగా ప్రభుత్వ అధికారులతో చర్చించినప్పటికీ చర్చలు సఫలం కాని నేపథ్యంలో అంగన్వాడీలు సమ్మెలోకి వెళ్లవలసి వచ్చిందని ఆయన అన్నారు. ఉద్యమానికి అండగా ఉంటామని, అంతిమ విజయం అంగన్వాడీ కార్మికులదేనని, పోరాడనిదే ఏది సాధించలేమని, ఇప్పుడు మనం పొందుతున్న హక్కులను పోరాటాలు చేసి సాధించినవేనని వారు తెలిపారు. VINUKONDA NEWS సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.